హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే పైనాపిల్ గురించి ఒక కాన్సెప్ట్ చెప్తాను మీకు. యాక్చువల్గా పైనాపిల్లో ఉన్న స్పెషల్ ఏంటంటే ప్రతి ఇంట్లో పైనాపిల్ సీజన్ అని లేదు, అన్సీజన్ లేదు, ఎప్పుడైనా సరే పైనాపిల్ దొరికితే తీసేసుకోండి. హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి గ్యాసిక్ ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా ఇంపార్టెంట్ అనమాట. లాస్ట్ టైం ఒక త్రీ మంత్స్ బ్యాక్ మా వైఫ్కి గ్యాసిక్ ప్రాబ్లం వచ్చింది. అపోలోకి తీసుకెళ్ళాం. ఏంటో కడుపులో నొప్పి అని చెప్పింది. వాస్తవంగా చెప్తున్నా మీకు. తీసుకెళ్ళిన తర్వాత ఆల్ టెస్టులు చేశారు, అన్నీ నార్మల్గా ఉన్నాయని చెప్పారు. అయినా సరే ఏదో ఫ్యూల్స్ ఎక్కించారు. అవి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ తనకి మళ్ళీ పెయిన్, స్టమక్ పెయిన్ స్టార్ట్ అయిపోయింది, గ్యాస్ ఫామ్ అయింది. అయితే మా బాబాయ్ ఒక ఆయన, బుజ్జి బాబాయ్ ఆయన పేరు, ఆయన నాకు ఒక మాట చెప్పారు, నువ్వు అవన్నీ అవసరం లేదురా, పైనాపిల్ జ్యూస్ తీసుకెళ్ళి ఇచ్చే ఇమీడియట్లీగా అని చెప్పారు. పైనాపిల్ నేను తీసుకెళ్ళి ఇవ్వటం లేట్ అయింది. ఇచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో చాలా రిలీఫ్ అయిపోయింది. ఈ పైనాపిల్ గురించి ఎందుకు చెప్తున్నానంటే న్యాచురల్ పవర్ అండి. దీన్ని మీరు అందరూ కూడా డెఫినెట్గా వాడండి. పైనాపిల్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ పైనాపిల్ ఉన్న సి కానీ ఈ విటమిన్స్ చాలా ఉంటాయి, మినరల్స్ దీన్ని మనకు చాలా ఉపయోగకరమైనవి ఉంటాయి. దీన్ని మీరు అందరూ కూడా ఈ పైనాపిల్ని మిస్ కాకుండా కొనుక్కోండి, ఎక్కడ దొరికితే అక్కడ. హెల్త్కి చాలా మంచిది. దీన్ని ఇక్కడ షేక్పేటలో ఉన్నా కాబట్టి ఈ పైనాపిల్ తీసుకుంటున్నాను. మీరు ఎక్కడ దొరికినా పైనాపిల్ అనేది ఇంట్లో మస్ట్ అండ్ should, ప్రతి ఒక్కరు పెట్టుకోండి.
दो बनाने।
ఎంత ఆరోగ్యం మంచిదంటే చాలా మంచిది అనమాట. కటింగ్ కూడా చూడండి చక్కగా చేస్తున్నారు, మీకు చూపిస్తున్నాను. పైనాపిల్ ఉన్న పవర్ చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఎందుకంటే మనం తెలుసో తెలియకో హాస్పిటల్స్కి వెళ్తూనే ఉంటాము.
चल नहीं है वाली।
పైనాపిల్ వారానికి రెండు సార్లు జ్యూస్ తాగండి.
बहुत बढ़िया।
ఎవరైనా సరే హెల్త్ని కాపాడుకోండి. గ్యాసిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, స్టమక్ అప్సెట్ అయిన వాళ్ళు కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్గా పైనాపిల్ తీసుకోండి. దాంతో సి విటమిన్స్, అలానే పైనాపిల్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చాలా బాగుంటుంది, ఎందుకంటే మన హెల్త్ని మనం కాపాడుకోవాలి, ఎవరు కాపాడరు, గుర్తుపెట్టుకోండి. హాస్పిటల్స్కి వెళ్ళటం ఫ్యాషన్ కాదు, హెల్త్ని కాపాడుకోవడం చాలా ఇంపార్టెంట్. సో మళ్ళీ ఈ కోవిడ్ టైము మళ్ళీ నడుస్తుంది. మనం డిసెంబర్ నెలలో ఉన్నాము, మళ్ళీ ఫిబ్రవరి మార్చి దాకా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ పైనాపిల్ని డెఫినెట్గా మీరు వాడండి. మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి, మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు చాలామంది, నలభై దాటిన వాళ్ళు కానీ యాభై అరవై దాటిన వాళ్ళు కానీ ఈ పైనాపిల్ ఇవ్వండి, చాలా మంచిది హెల్త్కి, వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. డెఫినెట్లీ మీరు ఒకసారి మీ అనుభవాలు చెప్పండి. పైనాపిల్ తీసుకోండి, ఇమీడియట్లీగా చేయండి ఆ పని. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ పైనాపిల్ తీసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను. అపోలో హాస్పిటల్కి వెళ్తే నాకు నలభై వేలు ఖర్చు అయింది, కానీ నో యూజ్. ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో పైనాపిల్ కొనేసాం. ఆ రోజు నుంచి స్టమక్ తనకి ఫ్రీ అయిపోయింది. ఎప్పుడైనా సరే పైనాపిల్ జ్యూస్ మా వైఫ్ త్వరగా ఫ్రూట్స్ తినమంటే తిందు. ఈ దెబ్బకి పైనాపిల్ పైనాపిల్ తనే అడుగుతుంది. ఎక్కడ కనిపిస్తే నేను పైనాపిల్ చూడగానే టెంప్ట్ అయిపోతాను. ఇది చాలా ఇంపార్టెంట్ కూడా. Okay, thank you so much. Me Naveen.